వర్షం అయితే గట్టిగా కొడుతుంది, గాలి అలాగే వర్షం కూడా మామూలుగా పడట్లేదండి బాబు.
ఇప్పటి వరకు పక్కనున్న కాకే ఉండేది, తర్వాత అరిసి కాకొచ్చిందనమాట. ఇప్పటి వరకు ఎక్కడున్నావు నన్ను వదిలేసి అంటుందేమో అనుకుంటున్నా. హనీగాడు చూడండి అలా నిద్రపోతున్నాడో. నేను పిలుస్తున్నా సరే పలకలేదు, అలా పడుకుండేస్తాడు చూడండి. ఎంత బాగా పడుకుంటాడో. నేను జోకెడితే ఇంకా బాగా పడుకుంటాడు హనీగాడు.
హనీ హనీ దాదా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకైతే తలనొప్పి తగ్గలేదండి, హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. టాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకున్నంత ఖాళీ మనకు లేదు కాబట్టి హాస్పిటల్కి వెళ్ళేంత వరకు తగ్గేలా లేదు. అందుకని చెప్పేసి అయితే హాస్పిటల్కి వెళ్తున్నమాట యలమంచిలి. నిన్నటి నుంచి క్లైమేట్ అయితే పర్లేదు. నిన్న వర్షం పడింది, రోజంతా బాగుంది. ఈరోజు కూడా మబ్బుగానే ఉందన్నమాట. అసలు కళ్ళు చూడలేకపోతున్నా, గ్యాప్ కూడా ఇవ్వట్లేదు.
నేను ఫస్ట్ చూసి ప్రభాస్ అనుకున్నా, తర్వాత క్లారిటీగా చూస్తే ఎన్టీఆర్ అనమాట. బాగున్నారు కదా. హాస్పిటల్ అయితే అస్సలు ఖాళీ లేదండి బాబు, వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. హాస్పిటల్ చూపించుకొని వచ్చిన తర్వాత అయితే టీ అయితే తాగుదామని అయితే టీ షాప్కి అయితే వెళ్ళాను అన్నమాట. టీ టైంకి అయితే వెళ్ళాను. టీ అయితే తాగితే కొద్దిగా తగ్గుతుంది కదా అని చెప్పేసి
హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇంటి దగ్గర పనులన్నీ చేసుకొని మళ్ళీ ఇప్పుడు టైం వచ్చేసి 3 అయింది. గడ్డికైతే వచ్చాను. నాకు ఈ పని అయితే తప్పదు, బాగున్నా బాగోకపోయినా. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన అమ్మటే ఆవులకి నీళ్ళు పెట్టుకొని పేడలు తీసుకొని మళ్ళీ కొద్దిగా అన్నం తిని మళ్ళీ కొంత టీ తాగి గిన్నెలు అవి తోముకొని మళ్ళీ అట్లా గడ్డి వేసుకొని అయితే గడ్డికి వచ్చిన అన్నమాట. ఇంకా గడ్డికి రాకపోతే నాకు పని అవ్వదు. నానున్నా సరే నాకు ఏ విషయంలో కూడా హెల్ప్ చేయరన్నమాట. తను పనికి వెళ్ళడం రావడం, తింటే కొంత తినడం, లేదంటే తాగేసి పడుకోవడం తప్ప అంతకు మించి ఏమి ఉండదు అనమాట. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే మనిషి ఒక పని చేసుకుంటూ పోతారు, ఒకరు ఉన్నప్పుడు తప్పదు. నేనైతే 2 వారాల నుంచి తగ్గుతుంది అన్నట్టుగానే మొండికేసుకొచ్చా. జ్వరం అయితే తగ్గలేదు, జ్వరం అయితే తగ్గింది కానీ తలనొప్పి అనేది తగ్గలేదు. ఇక్కడ కన్ను దగ్గర వేడి కురుపులా వచ్చింది, వచ్చి ఇక్కడ స్టార్ట్ అయ్యేది తలనొప్పి, మొత్తం సర్దుకునేది ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ వరకు.
ఈ పళ్ళు ఇలా తగిలితే చాలు పళ్ళు నొప్పి వచ్చేసేవి. 2 ఇంజక్షన్లు అయితే వేసారన్నమాట. ఇంకా తలనొప్పి అయితే తగ్గింది. కొద్దిగా కళ్ళు అయితే తిరుగుతున్నాయి, ఎందుకంటే పని చేస్తున్నాం కాబట్టి కళ్ళు తిరుగుతాయి. మరి టాబ్లెట్ వేసుకున్నాక రెస్ట్ తీసుకోవాలి. అన్నం తిన్నామంటే టాబ్లెట్ వేసుకొని టీ తాగేసి గడ్డికైతే వచ్చేసాను. మరి మనకి ఎవరు సాయం చేస్తారు? మన పరిస్థితి ఇలా ఉందన్నమాట. అయినా హ్యాపీ, ఆరోగ్యంగా ఉంటే ఎంత పనైనా చేసుకుంటాను, ఎవరు ఉండాలి అని ఏమి ఉండదు. అది కొద్దిగా అయితే కోసాను, ఇంకా కొద్ది కొయ్యాలి. ఎవరో ఒక్కరు వస్తారు, ఎత్తడానికి ఉండాలి కదా మోపు.